ఓం నమః శివాయ. ఆదివారము ఈ పనులు చేస్తే ఆర్థిక కష్టాలు తప్పవు. హిందూ సనాతన ధర్మంలో ఆదివారం సూర్యునికి అంకితం చేయబడింది. సూర్యుని అనుగ్రహం ఉంటే వృత్తిపరంగా చాలా విజయాలు పొందవచ్చు. అందుకే సూర్యుడిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఆదివారం కొన్ని చర్యలు చేపట్టాలి. అదే సమయంలో సూర్యుని కోపాన్ని కలిగించే కొన్ని పనులకు దూరంగా ఉండాలి. ఆదివారం చేయకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో ఇక్కడ తెలుసుకుందాము. ఆదివారము నీలము, నలుపు రంగుల దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో ధరించవద్దు. ఈ రంగులు శనీశ్వరుడికి సంబంధించినవి. ఆదివారం వీటిని ధరించడం వల్ల సూర్యుడి కోపం వస్తుంది. అలాగే జీవితంలో ప్రతికూలత పెరిగిపోతుంది. ఆదివారం రోజు ఎరుపు, పసుపు రంగుల దుస్తులను ధరించడం శుభప్రదం. దీంతో మీ జీవితంలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఆదివారం రాగితో చేసిన ఏ వస్తువును కూడా అమ్మకూడదు. రాగి సూర్యునికి సంబంధించింది. ఆదివారం రాగిని అమ్మడం వల్ల మీ జాతకంలో సూర్యుడు బలహీనపడతాడు. ఆదివారం సెలవు కావడంతో ఇల్లును శుభ్రం చేయడం చేస్తూ ఉంటారు. అయితే ఇంట్లోని చెత్తను ఆదివారం పడేయటం మంచిది కాదు. ఆ మరుసటి రోజున చెత్తను పడేయాలి. ఇక హిందూ విశ్వాసాల ప్రకారము ఆదివారం సూర్యుడు అస్తమించిన తర్వాత ఉప్పు తినడం మానుకోవాలి. ఆదివారం రోజు నూతన వ్యాపారాన్ని ప్రారంభించడం, వివాహ శుభకార్యాలు వంటివి జరుపుకోవడము అంతా మంచిది కాదు. సూర్యభగవానుడికి ఆగ్రహానికి గురికాకుండా ఉండాలి అంటే ఆదివారాల్లో కొన్ని ఆహారాలకు దూరంగా ఉండాలి. ఎర్రకాయలు, బచ్చలి కూర, వెల్లుల్లి మరియు ఉల్లిపాయలకు ఈ రోజున దూరంగా ఉండాలి. ఆదివారంలో జుట్టు, గోర్లు కత్తిరించకూడదు. అలాగే ఆదివారం రోజున ఆవ నూనెతో జుట్టుకు మసాజ్ చేయడం కూడా చెడుగా పరిగణించబడుతుంది. సూర్యోదయం సమయంలో గాయత్రి మంత్రం జపిస్తే చాలా మంచిది. ఆదివారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్యుడికి నీళ్లను సమర్పించాలి. అలా నీళ్లను సమర్పించేటప్పుడు ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయటం వల్ల సూర్యుడు సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఆదివారం పడమర వైపు ప్రయాణించకూడదు. ఒకవేళ ఈ రోజున పడమర వైపు ప్రయాణం చేయవలసి వస్తే కొంచెం నెయ్యి తిన్న తర్వాత ప్రయాణం చేయండి. అలాగే ముందుగా తూర్పు వైపు అడుగులు వేసి వెనక్కి వెళ్ళి ఆ తర్వాత పడమర వైపు ప్రయాణించడం. ఆదివారం రోజున మీరు స్నానం చేసే నీటిలో ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే సూర్యభగవానికి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. దీంతో మీ జీవితంలోని బాధలన్నీ తొలగిపోతాయి. ఆదివారం రోజున మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు రెండు వైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల సూర్యభగవానితో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. ఈ కారణంగా మీకు సంపద పెరిగేందుకు అవకాశాలు కూడా మరింతగా పెరుగుతాయి. మీరు ఇల్లు నిర్మించుకునేటట్లయితే ఆదివారాల్లో గృహం నిర్మాణానికి సంబంధించిన వస్తువులు అనేవి కొనుగోలు చేయవద్దు. ఇలా చేస్తే మీ పనుల్లో ఆటంకాలు అనేవి ఎదురవుతాయి. ఆదివారం ఎవరైనా తెలియని వ్యక్తి తీపి ఆహార పదార్థాలను ఇస్తే వాటిని తినొద్దు. అలాగే ఆదివారం రోజున చీమలకు పంచదార తినిపించడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఆదివారం రోజు సెలవు కావడంతో అన్ని రోజుల కంటే ఆదివారం రోజు మద్యము, మాంసాహారము ఎక్కువగా తీసుకుంటారో. కానీ ఆదివారం రోజున మాంసాహారం తీసుకోకుండా ఉంటే ఎంతో బెటర్. కొద్ది రోజుల పాటు ఇలా పాటించి చూడండి, మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.